ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీ జీవితంలో అఖండ రాజయోగం పొందాలన్నా, అష్టైశ్వర్యాలు సిద్ధించాలన్నా కొన్ని చిన్న చిన్న పరిహారాలను పాటిస్తే చాలు. ఏమీ లేని స్థాయి నుంచి గొప్ప స్థాయికి వెళ్తారు. అలాగే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ గట్టెక్కుతాయి. మన జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడిన చాలా శక్తివంతమైన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన అరచేతుల్లో మహాలక్ష్మి నివసిస్తుంది. కాబట్టి ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా మీ అరచేతులను చూసుకుని లక్ష్మీదేవిని ప్రార్థించడం వల్ల మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. మీ ఇంటికి డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. విపరీతమైన ధనలాభం పొందాలంటే అష్టముఖి రుద్రాక్షను ధరించండి. అష్టముఖి రుద్రాక్షను ధరిస్తే మీకు దేనికి కొరత ఉండదు. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. కుంకుమకు దేవతల శక్తి ఉంటుంది. కాబట్టి ప్రతిరోజూ కుంకుమ బొట్టును పెట్టుకుంటే మీ ఇంటిపై దేవతల అనుగ్రహం ఉంటుంది. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఒత్తులను కుంకుమ నీళ్లలో తడిపి ఆ వత్తులను ఆరబెట్టి వాటితో దీపారాధన చేస్తే నెల రోజుల్లోనే మీ ఇంటికున్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోయి రాజయోగం వరిస్తుంది. మీరు ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా అరటిపండ్లను సమర్పిస్తే ఆర్థిక సమస్యలు ఉండవు. అప్పుల బాధలు తొలగిపోతాయి. మనలో చాలా మందికి ఎప్పుడూ దురదృష్టమే వెంటాడుతుంది. ఏ పని చేసినా అడ్డంకులు ఏర్పడతాయి. కాబట్టి మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి అదృష్టం వరించాలంటే ఉదయం నిద్రలేవగానే ఆకుపచ్చ రంగులో ఉన్న ఏదైనా వస్తువును చూడండి. ప్రతిరోజు ఇలా చేయడం వల్ల మీ జాతకంలో విపరీతంగా అదృష్టం పెరుగుతుంది. ఏ పని చేసినా విజయం సాధిస్తారు. కళ్ళుప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ఏదైనా ఒక శుక్రవారం రోజున రాత్రి సమయంలో ఉప్పును చిన్న పొట్లాలుగా కట్టి ఇంట్లో ఉన్న అన్ని గదుల్లోనూ ఉంచాలి. తెల్లవారిన తరువాత ఎవరితోనూ మాట్లాడకుండా ఆ ఉప్పును తీసి ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయండి. ప్రతి శుక్రవారం ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్ళిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీ ఇంట్లో తులసి మొక్క ఉంటే ఉదయం నిద్ర లేవగానే ముందుగా తులసి మొక్కను చూస్తే మీ కుటుంబంలో ఎలాంటి గొడవలు లేకుండా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో రెండు తులసి ఆకులు, రెండు లవంగాలను వేసి పూజ గదిలో పెట్టి పూజ చేసుకోండి.
పూజ పూర్తయిన తర్వాత ఈ నీటిని తీర్థంలాగా స్వీకరించాలి. దేవుని ముందు ఉంచిన ఈ నీటిలో పుష్కలంగా దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఈ నీటిని తీర్థంలాగా స్వీకరిస్తే మీ కుటుంబంపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. ప్రతి శనివారం నాడు ఇంట్లో ఉన్న పగిలిన వస్తువులను బయటపడేయండి. అలాగే శనివారం నాడు బూజు దులపడం, ఇల్లు శుభ్రం చేయడం చేస్తే మీ ఇంటికున్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి మీ ఇంట్లో ఉన్న చీపురు ఎల్లప్పుడూ దక్షిణ దిక్కులో మాత్రమే ఉండాలి. వేరే ఏ దిక్కున ఉండకూడదు. వాస్తు ప్రకారం దక్షిణ దిక్కులో చీపురు ఉంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ధనలక్ష్మి మీ ఇంటికి నడిచొస్తుంది. మీ ఇంటి ప్రధాన తలుపు మీద గంధంతో స్వస్తిక్ గుర్తును వేయండి. స్వస్తిక్ గుర్తు వేయడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. కాబట్టి లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఇది చాలా ముఖ్యమైన మార్గం. నీలి రంగులో ఉండే శంకుపుష్పాలంటే ముక్కోటి దేవతలకు చాలా ఇష్టమట. శంకు పూలు ధనలక్ష్మిని ఆకర్షిస్తాయి. కాబట్టి ఈ మొక్క ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. వాస్తు ప్రకారం శంకు పూల మొక్కను ఉత్తర దిశలో నాటితే అతి త్వరలోనే మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ప్రతి శుక్రవారం రోజున మీ పూజ గదిలో పంచముఖ దీపం వెలిగిస్తే సంపదకు దేవతైన లక్ష్మీదేవి మీ ఇంట్లో శాశ్వతంగా నివసిస్తుంది. అలాగే కన్య స్త్రీలకు వివాహయోగం సిద్ధిస్తుంది. సహజంగా మనం నువ్వుల నూనెతోనే దీపారాధన చేస్తాము. అయితే అన్ని నూనెల కంటే ఆవు నెయ్యితో దీపారాధన చేయడం వల్ల మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభించి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. నువ్వుల నూనెలో కొంచెం ఆవు నెయ్యి కలిపి దీపారాధన చేస్తే సకల సంపదలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు, అప్పుల సమస్యలతో బాధపడేవారు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. సోమవారం అంటే శివునికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి ప్రతి సోమవారం రోజున దేవతలకే దేవుడైన ఆ పరమేశ్వరుడు శివాలయంలో తిరుగుతూ ఉంటాడట. కాబట్టి ప్రతి సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే శివుని ఆశీర్వాదం లభిస్తుంది. శివుని ఆశీర్వాదం లభిస్తే చాలు, తిన్నా త్వరగని ఐశ్వర్యం లభిస్తుంది. ప్రతిరోజూ ఓం నమశ్శివాయ అనే మంత్రాన్ని జపిస్తే శివుని ఆశీర్వాదం సులభంగా లభిస్తుంది. ఈ ఐదు అక్షరాల మంత్రం చాలా శక్తివంతమైనది. మీ జీవితంలో ఉన్న అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలను పొందాలంటే శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి నైవేద్యంగా కలబంద గుజ్జును సమర్పించండి. తర్వాత ఆ కలబంద గుజ్జును తీసి నీటిలో వేసుకొని స్నానం చేస్తే మీ ఇంటికి లక్ష్మీ అనుగ్రహం కలిగి డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది.
ధనాదాయం పెరుగుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం మీ బెడ్రూంలో అద్దం ఉండకూడదు. ఒకవేళ ఉన్నా కానీ మంచానికి ఎదురుగా అద్దం పెట్టకూడదు. దీనివల్ల మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఏర్పడి డబ్బు సమస్యలు ప్రారంభమవుతాయి. భరణి నక్షత్రంలో డబ్బును పొదుపు చేస్తే మీ డబ్బు ఖర్చవ్వకుండా బాగా రెట్టింపు అవుతుంది. మీరు సంపాదించిన డబ్బు మొత్తం నీళ్లలా ఖర్చయిపోతుంటే ఎరుపు రంగులో ఉన్న పర్సును వాడితే అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. డబ్బు సమస్యలు మీకు ఎక్కువగా ఉంటే అనాథ పిల్లలకు స్వీట్లు పంచితే డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇల్లు ఊడవకూడదు. దీనివల్ల మీ ఇంట్లో పేదరికం మొదలవుతుంది. సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుంది. కాబట్టి సాయంత్రం ఆరు దాటిన తర్వాత మెయిన్ డోర్ను కాసేపు తెరిచి ఉంచాలి. దీనివల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.